Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైతే అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మీరు కనుక మా గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.comకి విజిట్ అయ్యి మరిన్ని వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అడుగుతుంటారు, ఎన్ని సంవత్సరాల వరకు కూడా మనము రతిలో ఎలాంటి సమస్యలు లేకుండా పాల్గొనవచ్చు అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే అతి చిన్న వయసులోనే ఎంతో మంది ఈ సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా వయసు పైబడిన వారు, అంటే 35-40 సంవత్సరాలు పైబడిన వారిలో ఈ సమస్యలు అనేవి అధికంగా రావడం జరుగుతుంది. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటి? ఈ సమస్యలు రావడానికి గల కారణాలు ఏంటి? ఆ సమస్యలను ఎలా తప్పించుకోవాలి? ఒకవేళ ఆ సమస్యలకు గురైనట్లయితే దాని నుండి బయటపడడం ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎక్కువగా ఆలోచించడం వల్ల కానివ్వండి, వర్క్ టెన్షన్ వల్ల కానివ్వండి, సంపాదనలో అధికంగా టైం మెయింటైన్ చేయడం వల్ల కానివ్వండి, మరీ ఇతరుల సమస్యల వల్ల కానివ్వండి, వయసు పెరిగిన కొద్దీ వచ్చేటటువంటి బీపీ, షుగరు, అదేవిధంగా కొలెస్ట్రాల్ పెరగడం, అధికంగా మత్తు అంటే మద్యానికి బానిస కావడం, మత్తు పదార్థాలు, సిగరెట్లు, ఆల్కహాలు, సరైన టైంకి ఆహారం తీసుకోకపోవడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యల్ని ఆఫ్టర్ 40 తర్వాత చాలా మంది ఫేస్ చేస్తుంటారు. దీనివల్ల బాడీ అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బలహీన పడిపోతూ హార్మోన్స్ డెవలప్మెంట్ కానివ్వండి, అదేవిధంగా నరాల బలహీనత కానీ రావడం అనేది జరుగుతుంది. సో ఈ సమయంలోనే చాలా మంది జాగ్రత్తగా ఉండి ప్రతిరోజు కనుక రెగ్యులర్గా వ్యాయామం చేసుకుంటూ, అదేవిధంగా మంచి ఆహారాన్ని, మంచి ఫుడ్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా మనిషికి 80 సంవత్సరాల వరకు కూడా కోరికలు కలుగుతూనే ఉంటాయని తాజా అధ్యయనంలో వెళ్ళడం అనేది జరిగింది. అయితే మాకు కూడా చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు, 70 ఇయర్స్ ఉంది, 75 ఇయర్స్ ఉన్నాయి సార్, మాకు కోరికలు ఉన్నాయి కానీ మేము చేయలేకపోతున్నామంటే వారి వారి స్టామినాను బట్టి, వాళ్ళ బాడీ సామర్థ్యాన్ని బట్టి, అదేవిధంగా వాళ్ళకున్న కెపాసిటీని బట్టి మనము పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో 60, 50, 60 ఇయర్స్ దాటిన వాళ్ళు మాత్రం ఈ హార్మోన్స్ టాబ్లెట్ అంటే వయాగ్రా లాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. దానివల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకు మంచి ఆహార పదార్థాలు తీసుకుంటూ చక్కని వ్యాయామం చేస్తూ మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉన్నట్లయితే హార్మోన్స్ అనేవి వాటంతట అవే ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని సమస్యల వల్ల కానినట్లయితే కొన్ని మెడిసిన్ వల్ల కానివ్వండి, కొన్ని చిట్కాల వల్ల కానివ్వండి మనం పొందే అవకాశం ఉంటుంది. అలా అని కూడా రెగ్యులర్గా కలిసేంత స్టామినా ఉండదు, దానివల్ల కూడా మనకి ఎఫెక్ట్స్ వస్తాయి, బాడీ స్టామినా తగ్గిపోతుంది, హార్ట్ మీద వెయిట్ పడుతుంది. సో సహజంగా కలిసే అవకాశం మాత్రం ఉంటుంది. ఈ సమస్యను చాలా మంది కూడా ఫేస్ చేస్తున్నారని మాకు చెప్పడం, ఆఫ్టర్ 50 తర్వాత మాకు షుగర్ వచ్చింది సార్ అంటే షుగర్ మాత్రం ఖచ్చితంగా లైంగిక సామర్థ్యం మీద దెబ్బతీస్తుంది. షుగర్ని మాత్రం ఖచ్చితంగా కంట్రోల్ పెట్టండి, ఎందుకంటే షుగర్ ఎప్పుడు వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఎలా వస్తుంది అనేది మాత్రం ఎవరు చెప్పలేరు. దాన్ని మాత్రం మనం పూర్తిగా కంట్రోల్లో మాత్రం ఉంచుకునే అవకాశం మాత్రం ఉంది. అలా కంట్రోల్లో పెట్టుకుంటూ హార్మోన్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి మంచి మెడిసిన్ కానివ్వండి, ఆయుర్వేదం మెడిసిన్ కానివ్వండి, లేదంటే మంచి ఆహార పదార్థాలు, అలాగే ఎక్కువగా అంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు కానివ్వండి, సో ఒమేగా 3 విటమిన్ ఉన్నాయి కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సామర్థ్యాన్ని మనం ఎన్ని సంవత్సరాలైనా కాపాడుకునే అవకాశం ఉంది. దయచేసి మనసులో ఎలాంటి అంటే ఎక్కువగా చాలా మందికి ఏమవుతుంటారంటే కొన్ని కొన్ని సందర్భాల్లో sheegraskalanam అయిపోతూ ఉంటుంది. సో అది కారణం ఏంటంటే నరాల బలహీనత ఎక్కువగా ఉండడం వల్ల కొంతమందిలో ఈ sheegraskalanam సమస్య రావడం జరుగుతుంది. దీనికి కూడా ముఖ్య కారణం మనకు ఉన్నటువంటి చెడ అలవాట్లు కానివ్వండి, అంటే బాడీకి సరైనటువంటి రెస్ట్ లేకపోవడం వల్ల కానివ్వండి, అదేవిధంగా ఎక్కువగా మత్తు పదార్థాలకు ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఏదైనా వర్క్ గురించి కానీ, బిజినెస్ గురించి కానీ, జాబ్ గురించి కానీ ఎక్కువగా టెన్షన్ పడి ఎక్కువగా వర్క్ టెన్షన్ పెట్టుకునే వాళ్ళు కూడా ఈ సమస్య వస్తుంటుంది. సహజంగా కొంతమంది బయటికి వెళ్ళి కొద్ది రోజులకు రావడం, ఎప్పుడో ఒకసారి క్యాంపు నుంచి రావడం, ఏదో గాబరా గాబరాగా చేయడం, ఇలాంటి సమస్యల సందర్భాల్లో కూడా కొంతమందికి sheegraskalanam అయ్యే అవకాశం ఉంటుంది. సో మెయిన్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ వయసు పెరిగిన కొద్దీ చిన్నపాటి వ్యాయామాలు చేసుకుంటూ, చిన్న చిన్న ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ, మంచి ఆహారాన్ని కనుక తీసుకుంటూ, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కనుక మనం ఇంట్లో ఏర్పరచుకోగలిగితే, అంటే భార్యతో కానివ్వండి, పిల్లలతో కానివ్వండి, తల్లిదండ్రులతో కానివ్వండి, మంచి అన్యోన్యమైనటువంటి ఒక మంచి బంధాన్ని, ఒక బాండ్ని కనుక మనము మెయింటైన్ చేయగలిగితే అది మన మైండ్కి మంచి రిలాక్సేషన్ ఇవ్వడమే కాకుండా హార్మోన్స్ పరంగా కూడా మంచి డెవలప్మెంట్ ఇవ్వడానికి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చాలా మంది ఫేస్ చేసే సమస్య ఏంటంటే భార్యాభర్తల మధ్యలో సరైనటువంటి అవగాహన లేక, ఏదో ఒక విషయంలో, ఈ విషయమనే కాకుండా ఏదో ఒక విషయంలో సరైన అవగాహన లేకపోవడం, అనుమానాల వల్ల, గొడవల వల్ల, ఏదో ఒక లోపం వల్ల, ఇద్దరి మధ్యలో సరైన అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల, ఇద్దరి మైండ్లో ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ వల్ల ఈ సమస్య చాలా మందిలో తలెత్తుతూ ఉంటుంది. సో దీనివల్ల వారి హార్మోన్స్ డెవలప్మెంట్ తగ్గిపోవడం, ఎందుకంటే హార్మోన్స్ రిలీజ్ కావడానికి ఖచ్చితంగా మైండ్కు మంచి ప్రశాంతత కావాలి. అందుకనే చూడండి, మీకు ఉదయం అంతా కూడా ఎరెక్షన్స్ లేకపోయినా రాత్రి పడుకొని లేచే టైంలో ఉదయం పూట ఎరెక్షన్స్ ఉంటే దీనికి కారణం ఏంటంటే మైండ్కి మంచి ప్రశాంతత దొరుకుతుంది, రిలాక్సేషన్ అవుతుంది. కాబట్టి ఆ టైంలోనే హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఈ చిన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా సరే మనకి ఎలాంటి సమస్య లేకుండా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. ఇకపోతే మంచి మంచి ఆహారాలు తీసుకోవడం కోసం ఎలాంటి ఆహార నియమాలు పాటించాలన్న దాని గురించి మేము కొత్తగా ఒక ఛానల్ క్రియేట్ చేసాం. ఇందులో వచ్చేసి నానమ్మ చేతి వంటలు అని కింద కనబడుతుంది కదా, దాన్ని మేము యూట్యూబ్ సెర్చ్లో కనుక నానమ్మ చేతి వంటలను కొడితే ఈ లోగో ఓపెన్ అవుతుంది. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కని వంటలు, ఆరోగ్యకరమైన వంటలు, మీ ఆరోగ్యానికి మంచి బలాన్ని చేకూర్చేటి, ఇమ్యూనిటీ పవర్ని పెంచేటి, లైంగిక సామర్థ్యాన్ని పెంచేటి, అదే అంతేకాకుండా రుచికరమైనటువంటి ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటువంటి ఇలా అన్ని రకాల వంటల మీద ఏ వయసు వారైనా సరే తిని ఆరోగ్యాన్ని పెంచుకోవడం కోసం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆరోగ్యాన్ని పెంచుకోవడం కోసం చక్కని వీడియోస్ తీయడం జరుగుతుంది. ఎందుకంటే యూట్యూబ్లో చాలా వంటల ప్రోగ్రామ్స్ ఉంటాయి, నాన్ వెజ్ కానివ్వండి, చాలా చాలా వెరైటీలు ఉంటాయి. బట్ అన్నీ కూడా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటివి కావు. బట్ మేము మాత్రం ఎస్పెషల్గా ప్రతిదీ కూడా ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి వంటల్ని ఈ ఛానల్ ద్వారా పొందుపరచడం జరుగుతుంది. ఎందుకంటే NAATU VYDHYAM channel ఎంతో మందికి ఎన్నో చిట్కాలు చెప్పింది, ఎన్నో మెడిసిన్స్ పంపిస్తుంది, ఎంతో మందిని క్యూర్ చేస్తుంది. అయినా కూడా ఎవరికి ఇలాంటి ఆహారం తీసుకుంటే మంచిదని కూడా ఇప్పటికి కూడా ఒక అవగాహన అనేది లేకుండా ఉంది. కాబట్టి దీన్ని మేము ఆ ఆహారం, ఎందుకంటే మనం వాడే మందులు కొంతవరకు మనకు పనిచేస్తే మనం తినే ఆహారము మిగతాది కూడా దాని యొక్క ఫుల్ఫిల్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో అందుకనే ఈ ఛానల్ క్రియేట్ చేసి రీసెంట్గా మేము కూడా ఈ వీడియోస్ తీస్తున్నాం. మీరు కూడా ఈ ఛానల్ని లాగిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటల్ని కూడా మీరు దాని ద్వారా చేసుకొని ఇంట్లో కూడా తినే అవకాశాన్ని మేము కలిగిస్తున్నాము. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉంది, మాకు కంపల్సరీ ట్రీట్మెంట్ కావాలి. ఎందుకంటే ప్రతి చిన్నదాన్ని కూడా మనము కొన్ని కొన్ని సందర్భాల్లో చిట్కాలతో కానీ లేదంటే ఇంట్లో ఏదో సొంత వైద్యంతో కానీ క్యూర్ చేసుకోలేము. సమస్య పెరిగిన కొద్దీ దాన్ని మన ఇంట్లో చేసిన కొద్దీ ఇంకా లేట్ అవుతుంటుంది. సో అన్ని చిట్కాలతోటి కనుక సాధ్యమైనట్లయితే ఇంకా డాక్టర్లు వీళ్ళంతా కూడా అవసరం ఉండదు. బట్ కొన్ని సమస్యలు తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ల సలహాల సూచనల మేరకు మాత్రమే మనం మెడిసిన్ వాడుకోవాలి. అలాంటి సందర్భంలో కనుక మీరు ఉన్నట్లుంటే, ఆ సిచ్యువేషన్ కనుక మీరు ఉన్నట్లయితే, సమస్య తీవ్రంగా ఉన్నాయి, డాక్టర్ యొక్క అవసరం మీకు అనుకుంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ట్రీట్మెంట్ ఎలా ఎక్కడ చేయించుకోవాలి, ఎవరిని సంప్రదించాలి, ఎవరిని చెప్పుకుంటే మీ సమస్య తెలియని సందర్భంలో నేరుగా మాకు కాల్ చేయండి. మా యొక్క Address, మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని పొందవచ్చు. క్లియర్గా రావాలనుకుంటే కూడా మా Address క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. Doctor Narasaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal. Okay, నేరుగా కూడా మీ డాక్టర్ గారిని సంప్రదించి మీ సమస్య పరిష్కారాన్ని కూడా పొందే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.